ఆరు వందల నలభై కోట్ల సైబర్ మోసంతో ముడిపడిన మనీ లాండరింగ్ కేసు విచారణలో భాగంగా ఇద్దరు చార్టర్డ్ అకౌంటెంట్లు అజయ్ యాదవ్, విపిన్ యాదవ్లను, క్రిప్టో కరెన్సీ వ్యాపారి జితేంద్ర కస్వాను అరెస్టు చేసినట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రకటించింది. పరారీలో ఉన్న మరో చార్టర్డ్ అకౌంటెంట్ సోదరుడిని ఈడీ అధికారులపై దాడికి పాల్పడిన నేరంపై అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించిన ఈడీ నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్య కాలంలో ఢిల్లీ, గురుగ్రామ్, జోధ్పూర్, ఝుంఝును, హైదరాబాద్, పూణే, కోల్కతాలతో పాటు మొత్తం పదమూడు ప్రదేశాల్లో దాడులు నిర్వహించి నలభై ఏడు లక్షల నగదు, ఒకటి పాయింట్ మూడు కోట్ల విలువైన విలువైన క్రిప్టో కరెన్సీలను స్వాధీనం చేసుకుంది. మనీ లాండరింగ్కు సంబంధించి ఢిల్లీ పోలీసు శాఖకు చెందిన ఆర్థిక నేరాల విభాగం దాఖలు చేసిన రెండు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈ దర్యాప్తు చేపట్టారు. ఇది బెట్టింగ్, గ్యాంబ్లింగ్, పార్ట్ టైం ఉద్యోగాలు, ఫిషింగ్ వంటి నేరాలు ముడిపడి ఉన్న ఆరు వందల నలభై కోట్ల కుంభకోణం అని ఈడీ ఒక ప్రకటనలో తెలిపింది.